అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మొన్నటి దాకా నాగ చైతన్యన్న శోభిత అక్క పెళ్లి ముచ్చట సోషల్ మీడియాలో గిర్ర గిర్ర తిరిగినాయి కదా. ఇక ఇప్పుడు rahul gandhi అన్న పెళ్లి ముచ్చట ఇనబడతాందుల్లా. పెళ్లి ఫిక్స్ అయిందట. పెళ్లి పిల్ల కూడా ఫైనల్ అయిపోయిందా? ఎప్పటి నుంచో congress శ్రేణులు ఎదురు చూస్తున్న rahul gandhi అన్న పెళ్లి బాజాలు మోగనున్నాయా? సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్న ఫోటోల్లో rahul gandhi అన్న పక్కనున్న అమ్మాయి ఎవలు? అసలు ఆ అమ్మాయికి rahul gandhi అన్నకి పెళ్లి అంటూ సోషల్ మీడియాలో నెటిజన్లు కోడై కూస్తున్న వేళ అసలు గీ సంగతి ఏందో ఈ స్టోరీలో చూద్దాం పారి. మన దేశంలోనే మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ల ఒకరైన congress అగ్రనేత, లోక్సభల ప్రతిపక్ష నేత rahul gandhi అన్న త్వరలోనే పెళ్లి పీట లెక్కనున్నట్లు తెలుస్తాందోల్లా. యాభై నాలుగేళ్ల rahul gandhi అన్న మరికొన్ని రోజుల్లో పెళ్లి చేసుకోబోతున్నాడనే వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారిందోల్లా. congress పార్టీ మహిళా ఎంపీతో rahul gandhi అన్న పెళ్లి జరగనున్నట్టు నెటిజన్లు కామెంట్లు, ఫోటోలతోని తెగ సందడి చేస్తాలుల్లా. ఇక congress పార్టీ శ్రేణులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తాళ్ళు. మహారాష్ట్రలోని సోలాపూర్ ఎంపీ pranathi shinde అక్క rahul gandhi అన్న త్వరలోనే పెళ్లి చేసుకోబోతాళ్ళనే వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో గిర్ర గిర్ర తిరుగుతాందోల్లా. ఇంతకీ ఆమె ఎవరి బిడ్డ అంటే congress సీనియర్ నేత, కేంద్ర మాజీ మంత్రి సుశీల్ కుమార్ షిండే సార్ బిడ్డ. ఇక కొన్ని నెలల క్రితం జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఎంపీగా గెలిచిన తర్వాత పార్లమెంటులో ప్రమాణ స్వీకారం చేసిన pranathi shinde అక్క ఆ తర్వాత rahul gandhi అన్నకు ప్రత్యేకంగా అభినందనలు చెప్పిందటనుల్లా. ఇవన్నీ చూసిన తర్వాత rahul gandhi అన్న త్వరలోనే పెళ్లి చేసుకోనున్నారని congress అగ్రనేతలు, కార్యకర్తలు సంతోషంలో మునిగిపోతాలుల్లా. అయితే వీళ్ళ పెళ్లి గురించి అటు గాంధీ అన్న కుటుంబం కానీ ఇటు షిండే అక్క కుటుంబం కానీ ఇంకా ఎట్లాంటి స్పందన అయితే ఇయ్యలేదు. చూడాలి మరి ఏమైతుందో. వీళ్ళ జంట అయితే చూడనికి చూడ ముచ్చటగా ఉన్నదుల్లా. మీకు కూడా గీ జంట గిట్ల నచ్చినట్లయితే కామెంట్ పెట్టుర్రి. శ్రీజక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కుల్లి. ఇగుంట మళ్ళా.